తెనాలిలో ఒక స్వీట్ షాప్ నిర్వాహకులు వినాయక చవితి సందర్భంగా భారీ లడ్డూను తయారు చేశారు. సుల్తానాబాద్లోని మిర్చి స్నాక్స్ నిర్వాహకులు రెండు టన్నుల బరువుతో శివలింగ ఆకృతిలో భారీ లడ్డూని సిద్ధం చేశారు. ఇక విశాఖపట్నం గాజువాక లంకా గ్రౌండ్స్ లో అక్కడి నిర్వాహకులు ఏర్పాట్లు చేసిన సుందర వస్త్ర మహాగణపతికి నైవేద్యంగా ఈ లడ్డును సిద్ధం చేయించినట్లు తయారీదారులు ఉప్పల కిషోర్ తెలిపారు.
ఈరోజు ముందుగా మేము మీ ముందరికి ఎందుకు వచ్చామంటే, తెనాలి నుండి తెనాలి పేరు ప్రఖ్యాతలు మరింత తెలియజేసే విధంగా మనం విశాఖలోని గాజువాక లంకా గ్రౌండ్స్లో లక్ష చీరలతోటి వినాయకుడిని తయారు చేశారు. వారు ఆ సంస్థ వారు మనల్ని సంప్రదించారు. లడ్డూని ఎంత యూనిక్గా చేస్తారో, ఎంత తయారు ఎంత వెరైటీగా తయారు చేస్తారో అని చెప్పని వారు చాలా చోట్ల కూడా ఎంక్వైరీ చేసుకొని చివరి మన మన దగ్గరికి వచ్చారు. మన మీద నమ్మకంతో మన తెనాలి పేరు ప్రఖ్యాతలు విని వారు మనకి ఆర్డర్ ఇచ్చే అవ్వడం జరిగింది. ఇది వెయ్యి కేజీలు అనుకొని మేము స్టార్ట్ చేస్తున్నాము. అటువంటిది తయారు చేసే క్రమంలో దాన్ని రెండు వేల కిలోలకి అది వెళ్ళింది.
లడ్డూతోటి శివలింగం తయారు చేయడం అనేది చిన్న విషయం కాదు. అది ఎనిమిది అడుగుల ఎత్తులో, ఆరు అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగుల ఎత్తు ఈ శివలింగాన్ని తయారు చేస్తున్నాము. మా టీము పదిహేను దాదాపుగా పదిహేను మంది శ్రమించి మనకి ఈ యొక్క శివలింగాన్ని తయారు చేశాము. నాలుగు రోజుల పాటు శ్రమించాము. ఎన్నో వ్యయ ప్రయాసాలతోటి తయారు చేసి దీన్ని ఇప్పుడు లారీలో విజయ విశాఖపట్నానికి పంపిస్తున్నాము. అక్కడ వారు ఊరేగింపు చేసుకొని చాలా ఆనందించే ఆనందంతో మనకి చెప్పారు, ఊరేగింపు చేసుకుంటాము, దీన్ని ఊరంతా తెలియాలి, మీరు చాలా బాగా చేశారని చెప్పని అన్నారు. అందుకోసం చెప్పని మన తెనాలి ప్రజలకు కూడా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము ఇది చేసి మీకు మీ ముందుకు తీసుకొచ్చాము. మిర్చి స్నాక్స్ని మీరందరూ ఇంత ఇదిగా ఆదరాభిమానాలు మాకు ఇస్తున్నందుకు మేము ఎంతో కృతజ్ఞులుగా ఉంటాము. ధన్యవాదాలు. గతంలో కూడా మీకు తెలియ మేము మీడియా పరంగా తెలియజేస్తున్నాము. మన గుంటూరు దగ్గర పేరేచర్లలో శైవక్షేత్రానికి ఆరు ఆరు అడుగుల ఎత్తులో వెయ్యి కేజీల శివలింగాన్ని తయారు చేస్తున్నాము. మరి దాన్ని చూసి వారు ఇంకా మనల్ని ప్రోత్సహించి ఇంకా ఎంత పెద్ద చేయగలరు, ఎంత బాగా చేయగలరో చెప్పండి అని చెప్పని మనకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. లంకా గ్రౌండ్స్లో వినాయకుడు ఎంత ఫేమస్, తెనాలిలో మన శివలింగం లడ్డు అంత ఫేమస్. మిర్చి స్నాక్స్ అంటే లడ్డూకి ఫేమస్ అయింది. సురుచి వారు పెద్ద పెద్ద లడ్డు చేయడంలో ఎంత నైపుణ్యం కలిగి ఉన్నారో మన మిర్చి స్నాక్స్ వాళ్ళు ఇట్లా శివలింగం లడ్డు తయారు చేయడంలో చాలా నైపుణ్యం ఆరితేరి ఉన్నాము.